Friends, welcome to my channel Vijaya Sweety Telugu vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయిళ్ళు. వాషింగ్ మిషన్ సౌండ్ వస్తుంది కదా, వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాం, టీ అయితే తాగుతున్నాం. సౌండ్ వస్తుంది కదా వాషింగ్ మిషన్. టైం వచ్చేసి 9:30 అవుతుంది. 9:30కి టీ తాగుతున్నా. పిల్లలు పోయినాక ప్రశాంతంగా తాగుతున్నా. మిషన్లో బట్టలు అయితే వేసేసాను అన్నమాట. ఇంకా టైం ఉంది, ఇంకా 35 సెకండ్స్ ఉన్నదనమాట. తులసమ్మ కాడ కూడా ఇంకా పూజ అయితే అయిపోయింది, ఇంట్లో కూడా పూజ అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా గుమ్మం అయితే అలా అలంకరించి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంకా అదైతే టైం అవుతున్నది అనమాట. ఆ టైం అయిపోయాకనే తీసి ఇంకా ఆరేస్తే పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా లంచ్ అయితే పిల్లలు పోయినప్పుడే ప్రిపేర్ చేసిన కదా, ఇంకా అదైతే అయిపోయింది అనమాట. ఇంకేం పని అయితే లేదనమాట. పిల్లలు పోయినప్పుడే హడావిడి హడావిడి గజిబిజిగా ఉంటుంది అనమాట. వాళ్ళకి కొద్దిగా కడుపులో వేసి పంపాలి కదా, లేకుంటే పిల్లలు ఆగమాగం అవుతారు. కడుపులో కొద్దిగా కొద్దిగా అలా ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకైతే తినబెట్టే పంపుతాను. ఏదో ఒకటి చిన్న ఒక్క పీస్ అన్న తినబెట్టి పంపుతాను, ఏదైనా పర్వాలేదు. ఎందుకంటే ఖాళీ కడుపుతో పోతే మళ్ళీ అక్కడ ప్లే చేయాలి, పైనకి ఎక్కాలి, మెట్లు ఎక్కాలి, మెట్లు దిగాలి. వీళ్ళకు పైన అన్నమాట. ఇంకా మెట్లు ఎక్కుడు మెట్లు దిగుడు ఉంటుంది. ఆ ఓపిక లేదనుకోండి ఇంకా పిల్లలు అలసిపోతారని చెప్పేసి పొద్దున్నే వాళ్ళకి కంపల్సరిగా చిన్నగా చిన్నగా ఒక అన్నమైనా పర్వాలేదు, టిఫినే. అన్నం అయితే ఆల్మోస్ట్ పొద్దు పొద్దున్న పెట్టాను నేను. ఇదే ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేస్తే వాళ్ళు ఒక్కటి తినిపిస్తా, ఒక్కటే తింటారు. స్వీట్ అయితే అస్సలే ముట్టరు. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు అనమాట. కొద్దిగా గజిబిజిగా ఉంటుంది, పిల్లలు వెళ్ళిపోయేంత వరసేపు గజిబిజిగా ఉంటుంది. వాళ్ళు స్కూల్ టైము ఎక్కడ అందుతారో అందరూ అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలని హడావిడి అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళైతే ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేసి వాళ్ళకి లంచ్ బాక్స్లు అయితే తయారు చేసి పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. తర్వాత అయితే ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే నేను ఆరేసుకొని ఇంకా కొద్దిగా రిలీఫ్ కావాలి. ఇంకా టీ అయితే ఇప్పుడే తాగేసాను అన్నమాట. వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు ఏదైనా నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఫ్రైడే పూజ కూడా అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ రోజు పువ్వు వాటర్లో పెట్టి ఇక్కడ వాటర్లో పెట్టేసి మన ఆ పువ్వు అందులో వేసేసాను గణేషుని దగ్గర. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్లవరు. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. చూడండి, మీకు దగ్గర తీసుకొస్తా. గణేష్ దగ్గరనైతే పెట్టేసాను. ఇది చాలా బాగుంది పువ్వు, అసలు ఎంత బాగుందంటే. ఇది హైబ్రిడ్ పువ్వు అన్నమాట. వాటర్లో వేసి పెడితే కొద్దిగా ఇప్పింది, నార్మల్గా ఉండే ఇదంతా ఇట్లా మొగ్గ మాదిరి ఉండే. ఇంక ఇది వాటర్లో వేసి పెట్టి గణేషుని దగ్గర పెట్టేశాను. మెత్తగా ఉంది. ఈ కొద్దిగా వల్లిపోయినట్టు అయింది కానీ ఇది విచ్చుకుంటుంది అనమాట. ఇది మొగ్గేనండి, కాకపోతే విచ్చుకుంటుంది వాటర్లో వేసే వరకు. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి, చిన్నగా తీసాను ఈరోజు వీడియో అయితే. రేపు సరికొత్త పెద్ద వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాను. అంతవరకు అయితే బాయ్ అండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ కూడా కొట్టండి ప్లీజ్ అండి. రోజు ఇచ్చి చెప్తా ఉన్నాను మీకైతే. రోజు వీడియో అయితే రోజుతో ఎండింగ్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ లైక్ కొట్టండి. బాయ్.